బ్రతికినారు మానవులుగా. ఇద్దరికి మరణం వచ్చింది. లూకా సువార్త పదహారో అధ్యాయంలో మొట్టమొదటిగా దరిద్రుడు ఉండెను, పేరుంది లాజరు. దరిద్రతలో ఉన్నాడు, మంచి బట్టలు లేవు, మంచి ఇల్లు లేదు, మంచి తిండి లేదు, మంచి ఆరోగ్యం లేదు, దరిద్రతలో ఉన్నాడు, ఏమీ లేకోకుండా బ్రతుకుతూ ఉన్నాడు. కడు దీన పరిస్థితి, పట్టించుకునే నాథుడు లేడు, హక్కును చేర్చుకునేవారు లేరు, ప్రేమించేవారు లేరు, దయ చూపించేవారు లేరు. ప్రభు స్తోత్రం. మానవుల దయ పొందలేకపోయినా, మానవులు ప్రేమించలేకపోయినా, మానవులు ప్రేమ కళ్ళంత దూరాన్ని విసిరివేయబడినటువంటి దరిద్రుడైన లాజరును దేవుడు ప్రేమించినాడు. తనకు ఆస్తి లేదు, యేసుప్రభు ఉన్నాడు. తనకు అందం లేదు, యేసుప్రభును కలిగి ఉన్నాడు. తనకు బంధువులు స్నేహితులు ఎవరూ పట్టించుకునేవారు లేరు, కానీ యేసుప్రభువుని కలిగి ఉన్నాడు. దరిద్రుడు అని మరణం ఆగిందా? అనారోగ్యంలో ఉన్నాడు అని మరణం ఆగిందా? ఆగలే. దరిద్రునికి మరణం వచ్చింది. లాజరుకు చనిపోయినాడు. చనిపోయిన తర్వాత భూలోకములో పుట్టిన ప్రతి మానవుడు చనిపోయినాక ఏదో రెండు లోకాలకి వెళ్తాడు. రెండే లోకాలు. ఒకటి ధనవ దరిద్రుడు చనిపోయినాడు, పరదేశిలో ఆ లోకములో సంతోషమున్నటువంటి ఆ లోకానికి వెళ్ళిపోయినాడు. నెమ్మది. భూలోకములో ధనము లేదు, అక్కడ నెమ్మది పొందుతున్నాడు. భూలోకములో ఈ లాజరు దరిద్రుడైన మానవునికి ఆస్తి లేదు, అక్కడ సంతోషంగా ఉన్నాడు. ఆరోగ్యం లేదు, సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ కఠినమైనటువంటి వేదనలో ఉన్నాడు, అక్కడ ఆనందంలో ఉన్నాడు. మరొక వైపు అదే భూలోకంలో అదే ప్రాంతంలో ధనవంతుడు ఒకడు ఉండాను, పేరు లేదు అక్కడ. ధనవంతులకి పేరు ఉందా లేదా? భూలో ఇక్కడ ఇక్కడ మీరు చాలామంది ధనవంతులు ఉన్నారు, పేరు ఉందా లేదా మీకు? హైదరాబాద్లో ధనవంతులు ఉన్నారు, పేరు ఉందా లేదా? ఇండియాలో ధనవంతులు ఉన్నారు, పేరుందా లేదా? అబానీ, అందాని, చాలామంది, టాటా, బిర్లా, వీళ్ళంతా ధనవంతులు కదా, పేర్లు ఉన్నాయి. ధనవంతులకి పేరు ఉంటుంది, కానీ అక్కడ లేదు. పదహారో అధ్యాయంలో ధనవంతుడు ఒకడు ఉండేనో, పేరు లేదు. ధనాన్ని బట్టి తులుతూగినాడు. కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, అందం ఉంది, ఆరోగ్యం ఉంది, కారు ఉంది, బంగ్లా ఉంది, ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి. యేసుప్రభు లేడు, యేసుప్రభు లేడు, అన్నీ ఉన్నాయి. ధనవంతుడని మరణం ఆగిందా? ఏ దరిద్రునికి మరణం వచ్చింది అదే మరణం ధనవంతునికి కూడా వచ్చింది. ధనవంతుడు చనిపోయాను, పాతి పెట్టబడేను అని ఉంది అక్కడ. దరిద్రుడు చనిపోయాను, పాతి పెట్టబడెను అని లేదు. లాజరు పాతి పెట్టబడెను అని లేదు. మీ బైబిల్ ఉంటే తర్వాత ఫోన్ చేసి చెప్పండి. ధనవంతుడు ఉండేను, మరణించును, పాతి పెట్టబడెను. ధనవంతుడు మరణించిన తర్వాత ఊరుకుంటారా? ధనం ఉంది కాబట్టి. ఊరు వాడంతా వచ్చింది, హంగామా జరిగింది బరియల్ గ్రౌండ్ అంతా. ఎన్ని పూలదండలు వేసినారు, ఎన్ని సెంటు బాటలు వాడినారు, ఎంత డబ్బులు వెదజల్లినారు, ధనం ఉంది కాబట్టి హంగామా జరిగింది. చనిపోయిన తర్వాత ఏదో రెండు లోకాలకి పోవాలి కదా. దరిద్రుడు చనిపోయి పరదేశ లోకంలో సంతోషంగా ఉన్నాడు. ధనవంతుడు కూడా చనిపోయాను, పాతి పెట్టబడెను, నేరుగా వితౌట్ ఎనీ స్పీడ్ బ్రేకర్ నేరుగా పాతాళ లోకానికి వెళ్ళాడు. యాతన పడుతున్నాడు.
చిటికిన వేలతో నీళ్ళు అడుగుతున్నాడు. నేను గమనించిన చిటికిన వేలు తేడా నీళ్ళు పడతాయా అని. చాలాసేపటికి పడలేదు డ్రాప్ కూడా. ధనవంతుడు కదా, బ్రతుకున్నప్పుడు ఎన్ని లీటర్లు నీళ్ళు తాగినాడో. వేసవి కాలంలో చల్లనీళ్ళు తాగిండొచ్చు, ఇటువంటి శీతాకాలంలో గోరువెచ్చటి నీళ్ళు తాగిండొచ్చు, లీటర్లు నీళ్ళు తాగినాడు. అక్కడ నీళ్ళో నీళ్ళో అంటున్నాడు, ఒక్కడిచ్చేవాడు లేడు. బతుకున్నప్పుడు రేయ్ నీళ్ళు తీసుకురా, చిత్తం ప్రభు అని తీసుకొచ్చినారు. ధనం ఉంది కదా, ఎంతోమంది దాసులు ఉన్నారు. అక్కడ ఎవ్వరు లేరు. కేకలు, యాతన పడుతున్నాడు, వేదన, దుఃఖం, అంధకారం, ఆక్రందన, అది వర్ణించలేం. అక్కడికి వెళ్ళిపోయాడు. నీవు నేను ఒకరోజు చనిపోతాం, దరిద్రుడి వలె ధనవంతుని వలె. ఎక్కడికి వెళ్తాం? ఏదో రెండు లోకాలకి వెళ్ళాలి మనం కూడా. ధనవంతుడి లోకానికా, దరిద్రుడి లోకానికా? Choice is yours. రెండు.